ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యా బోధన జరిగేందుకు పాఠశాలల మరమ్మతుల కార్యక్రమం చేపట్టినట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వల్లెకుంటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పన్నెండు లక్షల రూపాయలతో నిర్మించిన అదనపు తరగతి గదులను ఆయన ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో పీజీ, బీఈడీ, టీటీసీ చదివిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారని, తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తుకై ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచించారు. బాగా చదువుకోవాలని విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత విద్య, వైద్యం అని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి అనేక సంస్కరణలు తీసుకురావాలి. పేద పిల్లలు ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో చదవాలి. పిల్లలు స్కూల్కు రావాలంటే అన్ని విధాల సదుపాయాలు ఉండాలి. స్కూల్కు సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూ దాని వరకే ఆగిపోకుండా ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వం, విద్యాశాఖ, ముఖ్యమంత్రి స్వయాన ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్న తరుణంలో వారు కూడా ప్రత్యేక శ్రద్ధతో పాఠశాలలు, కళాశాలలు మెరుగుపడాలి, నాణ్యమైన విద్య అందియాలి. పాఠశాల విద్య గాని ఇతర అంశాలకు సంబంధించి వీటన్నిటి విషయంలో నాణ్యమైన విద్యను అందించాలని ఆలోచన, ప్రణాళిక చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.